పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో jangareddigudem రామచంద్ర విద్యా సంస్థలు ఉత్తమ ఫలితాలను సాధించినట్లు ఆ స్కూల్ చైర్మన్ పివి కృష్ణారావు తెలియజేశారు. తొంభై ఐదు శాతం విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారని వెల్లడించారు. ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను పూల బుకేలు అందజేసి అభినందించారు. ఐదు వందల తొంభై ఐదు మార్కులు సాధించిన ఎం మౌనిక ప్రసన్నను శాలువాతో సత్కరించారు. పరీక్షలకు హాజరైన పదహారు మంది విద్యార్థులకు ఐదు వందలకు పైబడి మార్కులు సాధించారని తెలిపారు. ఈ విజయానికి కారణమైన రామచంద్ర విద్యాసంస్థల ఉపాధ్యాయులను ఆయన కొనియాడారు. విద్యార్థుల తల్లిదండ్రుల ప్రోత్సాహం మరువలేనిదని అన్నారు. సామాన్య విద్యార్థుల చేత అసామాన్య ఫలితాలు సాధించడం రామచంద్ర విద్యా సంస్థలకే దక్కిందని కృష్ణారావు తెలిపారు. ఎన్పిఎస్ దుర్గకు ఐదు వందల ఎనభై ఏడు, కె జస్వంత్ కు ఐదు వందల డెబ్బై ఒకటి, హర్షితకు ఐదు వందల యాభై ఎనిమిది, నందినికి ఐదు వందల నలభై ఏడు, ఐశ్వర్యకు ఐదు వందల నలభై ఐదు, జి లావణ్యకు ఐదు వందల నలభై ఒకటి వచ్చినట్లు తెలిపారు. విద్యార్థులను correspondent V V S Jagadish Kumar, C A O Uma, academic ఇన్ఛార్జీలు H B R Prasad, M Radhika, P Ashweswararao, P R O Ramesh, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ విద్యా సంవత్సరంలో మరెన్నో ఫలితాలు సాధిస్తామని తెలియజేశారు.
ఈ రోజు విడుదల చేసిన టెన్త్ ఫలితాల్లో రామచంద్ర విద్యార్థి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అఖండమైన రిజల్ట్ సాధించి అప్లాండ్ ఏరియాలోనే రామచంద్రకి రామచంద్ర సాటి అనే విధంగా ఈ ఇన్స్టిట్యూషన్ కి పేరు తెచ్చిన మా విద్యార్థిని అందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మా మీద నమ్మకంతో ఇన్ని సంవత్సరాల పాటు విద్యా సంస్థలో చదివించిన పేరెంట్స్ అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అదే విధంగా రామచంద్రరావు సుదీర్ఘ కాలం పాటు ప్రయాణిస్తూ పిల్లలు తీర్చిదిద్దే విషయంలో చక్కటి రిజల్ట్ ఈ రోజు అఖండమైన రిజల్ట్ సాధించేందుకు కృషి చేసిన మా టీచర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. విశేషం ఏంటంటే రామచంద్రలో ఇప్పుడు ఐదు వందల తొంభై ఐదు మార్కులు, ఆరు వందల మార్కులు గాను ఐదు వందల తొంభై ఐదు మార్కులు సాధించిన మౌనిక అనే స్టూడెంట్ ఎల్కేజీ నుంచి యూకేజీ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా ఈ రోజు రామచంద్ర స్టూడెంట్ అని రామచంద్ర బ్రాండ్ గా ఐదు వందల తొంభై ఐదు మార్కులు సాధించి అప్లాండ్ ఏరియాలోనే ఒక రామచంద్ర విద్యా సంస్థ ద్వారా అనేక మంది పిల్లల్ని తీర్చిదిద్దగలిగే విద్యా సంస్థ రామచంద్రాన్ని తెలియజేసే విధంగా రా మౌనిక పన్నెండు సంవత్సరాలు రామచంద్ర చదువుకొని ఈ రోజు ఇంత మంచి రిజల్ట్ సాధించిన మౌనికకి, అలాగే Poojitha five eighty seven marks కూడా రామచంద్రలో ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా ఈ రోజు టెన్త్ రిజల్ట్ లో ఫైవ్ ఎయిటీ సెవెన్ సాధించి అఖండమైన రిజల్ట్ సాధించి దిగ్విజయంగా రామచంద్ర అంటే రామచంద్ర సాటి అనే విధంగా రామచంద్ర అంటే బ్రాండ్ కింద ఆ స్టూడెంట్స్ అందరూ కూడా రామచంద్ర బ్రాండ్ కింద, అలాగే పరీక్ష రాసిన స్టూడెంట్స్ చేశారు జంగారెడ్డి సెంటర్ లోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో కాకుండా, అలాగే మొన్న ఇంటర్ రిజల్ట్ లో కూడా రామచంద్ర బ్రాండ్ రిజల్ట్ అఖండమైన రిజల్ట్ సాధించింది. ఈ రోజు టెన్త్ విషయంలో కూడా అలాగే సాధించారు. ఫ్యూచర్ లో శ్రీరామచంద్రుడు హనుమతు దేవుళ్ళ సహకారంతో రామచంద్ర విద్యార్థిని విద్యార్థులు అభ్యుదయ స్థాయికి ఎదిగేందుకు విలువలతో కూడుకున్న విద్యను మేము బోధించేందుకు కావలసిన ప్రణాళికలు, అలాగే సంస్కారవంతమైన విద్యను బోధించేందుకు కావలసిన ప్లానింగు, రామచంద్ర టీము మంచి సక్సెస్ఫుల్ టీం అని, ఈ టీం ఇంకా బలంగా తీర్చిదిద్ది ఫ్యూచర్లో మా విద్యార్థిని విద్యార్థుల్ని అభివృద్ధి చేస్తామని అప్లాండ్ ఏరియాలో ఉన్న పేరెంట్స్ అందరికి కూడా రామచంద్ర అంటే ఈ విధంగా మంచి రిజల్ట్, ఒక సామాన్య విద్యార్థిని కూడా అసామాన్య ఫలితాలు సాధించగలిగేందుకు కావాల్సిన ప్రణాళికలు సిద్ధం చేసి కృషి చేస్తామని, మేము రామచంద్ర అంటే ఇంత పేరు ప్రఖ్యాతులతో ఉండాలని, పేరు ప్రఖ్యాతులు అంటే మా తల్లిదండ్రులకి ఇద్దరికి కూడా దీన్ని రిజల్ట్ని అంకితం చేస్తున్నామని తెలియజేస్తూ thank you, thank you all of you.
ఎం మౌనిక వాళ్ళ ఫాదర్ అండి. మా పాప నర్సరీ నుంచి కూడా మా పాప బాబు లాస్ట్ ఇయర్ మనోజ్ కూడా స్కూల్ టాప్ ఉన్నాడు. ఈరోజు మౌనిక కూడా ఫైవ్ నైంటీ ప్లస్ చేస్తుందని మేము అనుకున్నాం. దానికి మించి ఐదు వందల తొంభై ఐదు మార్కులు మాకు గిఫ్ట్గా ఇచ్చారు. దాన్ని మేము రామచంద్ర స్కూల్కి గిఫ్ట్గా ఇచ్చాము. నర్సరీ నుంచి కూడా మా పిల్లలిద్దరు కూడా ఇక్కడే చదివారు. మాకు ఎప్పుడు కూడా ఏ లోటు రాకుండా రామచంద్ర స్కూల్ మాకు ఎంకరేజ్ చేశారు. అలాగే మేము కూడా మా పిల్లల్ని ప్రోత్సహించి పంపించాం. కృష్ణారావు గారికి, స్కూలు స్టాఫ్ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు.
ఈరోజు విడుదలైన పదవ తరగతి ఫలితాల్లో మా విద్యార్థిని ఎమ్మ మౌనిక ఐదు వందల తొంభై ఐదు మార్కులు సాధించింది. ఈ మార్కులు సాధించిన వెనుక అంకిత భావంతో కృషి చేసిన అందరికీ, ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు విడుదల చేసినటువంటి పదవ తరగతి ఫలితాల్లో రామచంద్ర విద్యార్థిని ఎం మౌనిక ఐదు వందల తొంభై ఐదు మార్కులు, అలాగే ఎన్ పూజిత ఐదు వందల ఎనభై ఏడు మార్కులతో ఘన విజయాన్ని సాధించారు.
అయిపోతుంది, వద్దురా వద్దురా వద్దురా.
ఇటువంటి ఘన విజయాన్ని సాధించడానికి కృషి చేసిన కృషి చేసినటువంటి ప్రతి టీచర్స్ని అందరినీ అభినందిస్తున్నాం. రామచంద్ర యాజమాన్యంలో భాగంగా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధతో నైతిక విలువతో విలువలతో కూడినటువంటి ఎడ్యుకేషన్ అందిస్తూ ఇంతటి ఘన విజయాన్ని సాధించినటువంటి ఈ విద్యార్థులను అభినందిస్తూ మన స్టాఫ్ అందరికీ కూడా అత్యున్నతమైనటువంటి కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. రెండు ఐదు వందల తొంభై మార్కులు పైన పైబడిన వాళ్ళు ఒకళ్ళు, టోటల్గా ఐదు వందల యాభై మార్కులు దాటిన వాళ్ళు ఐదుగురు, ఐదు వందల మార్కులు పైబడిన విద్యార్థులు పదహారు మంది. ఇటువంటి ఘన విజయాన్ని సాధించినటువంటి విద్యార్థులకు, వారికి సహకరించినటువంటి పేరెంట్స్కి, అలాగే మేనేజ్మెంట్ అందరి తరఫున, స్టాఫ్ మెంబర్స్ అందరి తరఫున వీళ్ళందరికీ ఇలాగే ఇటువంటి అత్యుత్తమైనటువంటి రిజల్ట్స్ని ఇంకా ఇంకా మరెన్నో ప్రదర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.